తరఫు నుంచి కిడ్నీ కాకుండా ఇది సోషల్ సర్వీస్ చేయడానికి ఎప్పుడూ రెడీగానే ఉంటున్నాము. ఈసారి వరద బాధితులకి చూస్తూనే ఉన్నాం, మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారు అనేది చూస్తున్నాము. రాత్రనక పగలనక నీళ్ళలో దిగి ఆయన కష్టపడి ఆయన యంత్రాంగంని, ఎమ్మెల్యేలని, మినిస్టర్ని ఆయన నిద్రపోవట్లేదు, ఎవరిని నిద్రపోనీయకుండా అందరినీ కష్టపడేట్టు పని చేపిస్తున్నారు. ఎంత మాకు పాదాభివందనాలండి సార్కి. అలాగే టెక్నాలజీని ఎలా వాడాలో కూడా ఆయన నుంచి నేర్చుకోవచ్చు. డ్రోన్స్తో ఫుడ్ సప్లై చేయటం, డ్రోన్స్తో శానిటైజేషన్ చేయటం, అలాగే ఫైర్ ఇంజిన్తో ఇల్లు క్లీన్ చేయటం అనేది మామూలుగా ఇల్లు క్లీన్ చేసుకోవాలంటే ఆడవాళ్ళకి ముందు ఈ వరదలు వచ్చిన తర్వాత అన్నిటికంటే పెద్ద కష్టం ఏంటంటే ఇల్లు క్లీన్ చేసుకోవటం. మామూలుగా మనం క్లీన్ చేసుకోవటం అయితే 2-3 రోజులు పడుతుంది. అలాంటిది ఆ ఫైర్ ఇంజిన్తో క్లీన్ చేస్తుంటే ఆల్మోస్ట్ 20 మినిట్స్లో క్లీన్ చేయటం అయిపోతుందంట. సో నాకు తెలిసి లేడీస్ అందరూ ఈ విషయంలో చాలా హ్యాపీగా ఉండి ఉంటారు అక్కడ. అలాగే మెటీరియల్ సప్లై అవనివ్వండి, మనీ మ్యాటర్స్ అవనివ్వండి, అన్నీ ఇప్పుడు అన్నీ కాకుండా ఇప్పుడు నష్టపరిహారం చెల్లించడానికి రైతులకు కూడా ముందుకు వచ్చారు మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే వెహికల్స్ డ్యామేజ్ అయితే కానీ, ఆఖరికి ఇంట్లో మిక్సీలు డ్యామేజ్ అయింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. అంటే ఒక పెద్ద ఆయనలాగా, ఒక తండ్రిలాగా మిక్సీలు, గ్యాస్ స్టవ్లు రిపేర్ కూడా ఆయన మాట్లాడుతున్నారు. దానికి మనందరం ఆయన అప్రిషియేట్ చేయాలండి. ఆయనే ఒక ఇన్స్పిరేషను, ఆయనే ఒక రోల్ మోడల్ మనందరికీ. అలాగే దామచర్ల జనార్దన్ సార్ కూడా ఈ వారం 10 రోజుల నుంచి ఆయనకి చేతైనంత సహాయం, అంటే మానిటరీ పర్పస్ అవనివ్వండి, ఫండ్స్ ఇప్పించడం అవనివ్వండి, లేకపోతే మ్యాన్ పవర్ అవనివ్వండి, ఫుడ్ సప్లై, వాటర్ సప్లై. అలాగే ఇప్పుడు ఈ 3 డేస్ నుంచి లాస్ట్ ఈ నష్టం అంటే అసెస్మెంట్ కోసం సార్కి ఒక పని అప్పగించారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ పని సక్రమంగా నిర్వహించుకొని వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. Thank you so much sir. అలాగే వీళ్ళిద్దరిని మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని మా స్నేహ సేవిక తరఫు నుంచి మేము ఒక 5 lakhs CM relief ఫండ్కి డొనేట్ చేయడం జరుగుతుంది.
తోళ్ళ మీటింగ్ జరుగుతుంది.
Sir, thank you for accepting our request sir. మనకి 1 lakh fund donate చేస్తున్నారు సార్. మా స్నేహ సేవిక తరఫు నుంచి 5 lakhs donate చేస్తున్నాం. మా క్లాప్స్ రాలేదు సార్, ప్లీజ్ క్లాప్స్ కావాలి సార్.
ఓకే, అయిపోయిందిగా.
ఎంత సార్? రంగా భవన్ తరఫు నుంచి ఆళ్ళ వెంకటేశ్వరరావు గారు and his team 1 lakh donate చేస్తున్నారండి సీఎం రిలీఫ్ ఫండ్కి. నగర్ తరఫు నుంచి 1 lakh CM relief ఫండ్కి డొనేట్ చేస్తున్నారండి. ఇంకేమున్నాయి సార్? ఇదెంత? ఇంకోటి శివగారు, సేవిక తరఫు నుంచి 5 lakhs donation అండి సీఎం రిలీఫ్ ఫండ్కి. ఆచార్య రంగా కిసాన్ సంస్థ నుంచి 1 lakh donation అండి. అలాగే వాకర్స్ అసోసియేషన్ ఆఫ్ భాగ్యనగర్ నుంచి 1 lakh donation అండి సీఎం రిలీఫ్ ఫండ్కి. అలాగే డాక్టర్ వాసుదేవరావు గారు, డాక్టర్ రమాదేవి గారు కేవీ నర్సింగ్ హోమ్ నుంచి 1 lakh donation ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్కి దామచర్ల జనార్దన్ రావు సార్కి ఇవ్వడం జరుగుతుందండి. Thank you sir, thank you for accepting our request sir.
Dignitaries on the dais, off the dais, and the beautiful young women and men present here. Today is an auspicious occasion where you all have come in front to do a service. So మనకు వచ్చేసి ఈ కిట్టి వచ్చేసి 26 ఇయర్స్గా ఉన్నాయి. అండ్ అత్తయ్య గారు is an active participant in the kitty. Kitty తరపు నుంచి 5 lakhs ఇవ్వడం జరుగుతుంది. సో దానికి వచ్చేసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇది కేవలం కిట్టి మాత్రం కాకుండా మనకి ఎట్లా social responsibility, economic responsibility, environment responsibility రకరకాలు ఉంది. సో దాంట్లో today this service, I think it's going to be a huge help to the flood relief in Vijayawada. And People here, మీరు వచ్చేసి వీళ్ళందరూ, it's not age is just a number. So when I entered, they all gave me a positive vibe where they're all very energetic and they always prove that age is just a number. So there are people from varying from so many age groups, and hats off to all the ladies present here and also the men present here. And from our family, we have given 50 lakhs for the flood relief and 6,000 food packs individual ga college lo vachesi we made sure that it is all clean and neat and packed and gave it for the flood relief. And I'm very proud to be a part here. And thank you once again, thank you one and all. Have a great day. And this value and the elders, they give so much of value and positivity, and I hope and I promise that I will take this value for my lifetime. Thank you.
సమితి అంటే అందరూ లేడీస్ కిట్టి అని మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఎమ్మెల్యే జనార్దన్ గారికి, లత గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి మెంబర్స్ అందరికీ, మా స్నేహ సేవిక సమితి మెంబర్స్కి అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, మాది స్నేహ సేవిక సమితి కిట్టి అండి. 26 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసాం. అంటే కిట్టి అంటే ఏదో చాలామందికి లేడీస్ కాలక్షేపానికి వస్తారు, ఏదో సరదాగా గడిపేస్తారు, వెళ్ళిపోతారు అనేటువంటి ఒక భావం ఉంటుంది. బట్ మేము యాక్చువల్గా స్టార్ట్ చేసిందే ఒక సర్వీస్ మోటివ్తో స్టార్ట్ చేసాం. అందుకే దాని మీద కూడా స్నేహ సేవిక అని పెట్టుకున్నాం. మేము చాలా సర్వీసెస్ చేసామండి. చాలా అంటే ఆర్గనైజేషన్కి ఇండివిజువల్గా కాకుండా ఆర్గనైజేషన్స్కి ఎక్కువగా మేము హెల్ప్ చేస్తూ ఉంటాము. కార్పస్ ఫండ్ కానీ పిల్లల్ని అడాప్ట్ చేసుకోవడం కోసం అట్లాగా, అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్స్కి చేస్తూ ఉంటాము. ఈసారి అనుకోకుండా మనకి ఈ కెలామిటీలో నిజంగా మా వంతు మేము సహాయం చేయగలగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఏదైనా ఒకటి ప్రపోజల్ మాలో రాగానే అందరు మెంబర్స్ 100% యాక్టివ్గా సపోర్ట్ చేస్తారు. వాళ్ళ సపోర్ట్ వల్లే మేము ఈరోజు ఇన్ని ప్రోగ్రామ్స్ చేయగలుగుతున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
స్నేహ సేవిక సమితి సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఒక టైంలో నేను కూడా మెంబర్నే. ఆ టైంలో ఏంటంటే పిల్లలు హైదరాబాద్లో చదువుతూ ఉండేవారు. స్కూల్స్కి అవి మేము అక్కడే ఉండేవాళ్ళసి వచ్చినప్పుడు ఆల్మోస్ట్ అసలు అటెండ్ అయ్యడానికి ఉండేది కాదు. దాంతో కూడా కొంచెం నాకు ఇబ్బంది అయ్యి నేను రావడం కుదరలేదు అంతా. అప్పుడు కూడాను మేము ఉన్నప్పుడు కూడా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు అందరూ కూడా అంతాను. ప్రతి ఇయర్ ఏదో ఒకటి, ఏదో ఒక ఆర్గనైజేషన్ కానీ డొనేట్ చేయడం కానీ, ఏదో పిల్లలకి ఏదైనా అడాప్ట్ చేసుకుని పిల్లల్ని చదివించడం కానీ, ఇలా చాలా ఎవరీ ఇయర్ ఏదో ఒకటి రూపంలో చేసేవారు అంతాను.
ఈ ఇలాగా సీఎం రిలీఫ్ ఫండ్కి వరదల కోసం ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. అందరూ ప్రతి ఒక్కరు కూడాను అంటే వాళ్ళ కష్టాలు వాళ్ళ బాధలు చూస్తూ ఉంటే నిజంగానే ప్రతి ఒక్కరు కూడా అనిపిస్తూ ఉంది, ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఉండటానికి లేకుండా, ఇల్లు లేకుండా, తినటానికి లేకుండా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అంతాను. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్కి సహకరించిన మీరందరికీ ఏదో ఒకటి మన సాయంగా చేసిన అందరికీ కూడా వాకర్స్ అసోసియేషన్ కానివ్వండి, రంగాభవన్ వాళ్ళకి కానివ్వండి, డాక్టర్ గారికి కానివ్వండి, అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you అండి. Thank you.
MLA మాట్లాడాలని కోరుకుంటున్నామండి. ఇంకా పెద్దలు ఎవరన్నా పేర్లు నాకైనా తెలియకపోతే పేర్లు ఎవరన్నా మాట్లాడదలుచుకుంటే. Okay, thank you sir. Motivation initiation అనేది పెద్ద ప్రాబ్లము. ఒకసారి ఇనిషియేషన్ స్టార్ట్ అయితే అందరూ మోటివేట్ అవుతారు. ఆ ఇనిషియేషన్కి స్టెప్ తీసుకొని మళ్ళీ ఆళ్ళ వెంకటేశ్వరరావు అన్నయ్య మీరేమైనా హెల్ప్ చేస్తారా, అలా అలా ఒక్కొక్కరిని అడిగి, ఆయన వాసుదేవరావు గారిని అడిగి, అలా అందరినీ మోటివేట్ చేసుకొని వాళ్ళందరినీ ఇక్కడ గ్యాదర్ చేసి మన జనార్దన్ సార్ అన్నట్లు ఇవాళ పెద్ద ఈవెంట్ అయింది. మేము కూడా అనుకోలేదు సార్ ఇంత అవుతుందని. మేము ఏదో 10 మెంబర్స్ గ్యాదర్ అవుతున్నాం అనుకున్నాము. ఫార్చునేట్లీ మీ దయ వల్ల ఏంటంటే వాళ్ళందరూ ఎంతమంది గ్యాదర్ అవ్వగలిగాము. Thank you so much. ఏ మంచి పని అయినా కానీ ముందు రెడీగా ఉంటారు మన జనార్దన్ సార్ అండ్ నాగ సత్యలత గారు ఎప్పుడూ కోఆపరేట్ చేస్తున్నారు మనకి. దీనికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్ మీ ఎఫర్ట్స్కి. మీ ఇప్పుడు ఈ వరద బాధితులకి ఈ 1 వీక్ 10 డేస్ నుంచి మీరు ఎంత కష్టపడుతున్నారు అనేది మేము అందరం చూస్తూనే ఉన్నాము. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి మా పాదాభివందనాలు, మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఒంగోలు తరఫు నుంచి, మా స్నేహ సేవిక తరఫు నుంచి, ఇక్కడ మా సత్యలత గారి తరఫు నుంచి, జనార్దన్ సార్ అందరి తరఫు నుంచి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము sir. Thank you so much. ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటే మాకు చేత అయితే మా స్నేహ సేవిక తరఫున అందరి తరఫు నుంచి మేము మీకు ప్రామిస్ చేస్తున్నాము sir, any help from our side మనందరం ఎప్పుడూ ఉంటాం. స్నేహ సేవిక తరఫున మెంబర్స్ అందరం ఉంటామని మీకు ప్రామిస్ చేస్తున్నాం sir. Thank you so much sir.
స్నేహ సేవిత కిట్టి తరఫున జనార్దన్ గారికి 5 lakhs ఇద్దామనుకున్నాము. వాళ్ళు గుంటూరు తుఫానుకి చాలా ఇదిగా ఎంత నష్టపోయామో మనకు తెలుసు. దానికి సంబంధించి మన కిడ్డీలో వాళ్ళు అడగగానే 5 lakhs donate చేయడానికి ముందుకొచ్చారు. అరే జనార్దన్ గారుకి ఇంకా 5 days 6 డేస్లో వచ్చి ఆ చెక్కు ఆయనకి అందజేయటం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం అంతకుముందు చంద్రబాబు నాయుడు గారికి కూడా 5 lakhs ఇచ్చున్నాం మనం, కానీ అది వేరు. ఇప్పుడు మన 5 లక్షలు మీ అందరూ చేతుల మీదుగా ఆయనకి ఇస్తున్నందుకు ఎంతమందికో ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఈ కిడ్డీ వాళ్ళందరూ ఎంత హెల్ప్ చేసినందుకు నేను మరీ మరీ ధన్యవాదాలు తెలుపు.
మనకి విజయవాడలో ఎప్పుడూ కనీ విని ఎరుగని రీతిలో వరద రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా విజయవాడ వాళ్ళు 100 సంవత్సరాల క్రితం వరకు కూడా మేము ఇలాంటి ఉపద్రవం మేము చూడలేదని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలామంది బంధువులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఫోన్ చేసి ఎలా ఉన్నారు ఏంటి అని అడగటం జరిగింది. వాళ్ళందరూ కూడా మాకైతే ఇబ్బంది లేదు, ఇబ్బంది పడి ఉన్న వాళ్ళని చూస్తే మాకు చాలా బాధ వేస్తుంది. కనీసం పాలు, మంచినీళ్ళు, తినటానికి ఇవి కూడా లేకుండా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్తున్నారు. మా దగ్గర ఉండే ఒక సూపర్వైజర్ కూడా వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి సహాయం చేయడానికి ఆ అబ్బాయి కూడా 3 రోజులు పాపం వాళ్ళ ఫ్లాట్లో, అపార్ట్మెంట్లో 3వ అంతస్తులో ఉండిపోయామని అతను ఫోన్ చేయడం జరిగింది. ఇలా రాలేదని మీరు అనుకుంటారే, నేను ఇలా చిక్కుకుపోయానండి, ఇక్కడ తాగడానికి మంచినీళ్ళు అంటే ఇంట్లో ఉన్న అయ్యో అందరూ తలా కొంచెం తాగుతున్నారు, పాల ప్యాకెట్లు ఇచ్చి వెళ్ళారు, కరెంట్ లేదండి, ఏమీ లేదంటే మరి అంత విపరీతంగా మనకి వరద వచ్చినప్పుడు మరి ఎవరైనా చాలా అప్పటికే మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా తొందరగా స్పందించి ఆయన మరి వయసుతో కూడా లెక్క చేయకుండా, ఆయన్ని వయసుని కూడా లెక్క చేయకుండా ఆయన మరి ఎలా తిరుగుతున్నారంటే చిన్న పిల్లవాడు తిరిగినట్టు ఒక యంగుగా తిరుగుతున్నారు ఆయన. అంత ఇదిగా అంత ప్రజల్ని ఆదుకోవటానికి ఆయన ఏం చేయాలి ఏం చేయాలి అన్నంత ఇదిగా ప్రతి చోటకి వెళ్ళి వాళ్ళ యోగక్షేమాలు కనుక్కోవటం, ఎమ్మటే వాళ్ళకి సర్వీస్ అందజేయటం, చాలా బాగా సర్వీస్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కూడా. మరి అలా ఆయన కష్టపడుతూ చేస్తున్నప్పుడు కూడా మనం కూడా ఏదో ఉడత సాయం అన్నట్టుగా మనందరం కూడా ఈ దీనికి సహాయ సహకారం అందించాలని మరి మా స్నేహ సేవిక కిట్టి తరపున నుంచి ప్రతి సభ్యులందరం కూడా అనుకొని ఒక 5 లక్షల రూపాయలు విరాళంగా ఇవ్వాలి మేము అందరం నిర్ణయం చేసుకొని ఈరోజు ఇక్కడ అందరం కూడా డబ్బులన్నీ కలెక్ట్ చేశాము. అది మళ్ళీ చెక్ రూపేణా కూడా మళ్ళీ అందిస్తారు. ఇలానే ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సహాయ సహకారాలు ఇచ్చి మన తోటి ప్రజల్ని కూడా మనందరం కూడా ఆదుకొని, అంటే వాళ్ళకి ఏదో మనం ఇస్తున్నామని కాదు, ఎంత ఇస్తే వాళ్ళకి ఇదైపోతుంది. వాళ్ళ ఇల్లు అసలు నిజంగా టీవీలో చూస్తుంటే వాళ్ళ ఇల్లు నామరూపాలు లేకుండా మరి వాళ్ళ వస్తువులు మరి ఎప్పటి నుంచో ఎన్ని సంవత్సరాల నుంచి సమకూర్చుకున్న వస్తువులు మరి ఇప్పుడు వాళ్ళు రేపు ఇంట్లోకి వెళ్ళినా కూడా వరద నీళ్ళు తగ్గిపోయాక మరి ఎంత ఇచ్చేసుకుంటే వాళ్ళకి మళ్ళీ సంసారం సమకూరుతుంది. వాళ్ళకి మరి ముఖ్యమైన కాగితాలు ఉండొచ్చు, ఇంక డాక్యుమెంట్లు ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, నగలు ఉండొచ్చు, ఇంకా ఒకటని కాదు మన సంసారం అన్నాక సమస్తం ఉంటాయి కాబట్టి మరి అవన్నీ మరి ఆ వర్షం నీళ్ళకి కొట్టుకుపోయి ఉంటాయో పాడైపోయి ఉంటాయో ఎవరికి మరి ఎంతో నష్టపోయారు వాళ్ళందరూ కూడా. మనకేదో చేతనైన సహాయ సహకారాలు అందించాలని కూడా నేను ప్రతి ఒక్కళ్ళని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మనము లోగడ కొత్త రాజధాని నిర్మాణం జరుగుతుంది అనుకున్నప్పుడు కూడా మన సభ్యులందరూ కూడా చాలా స్పందించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మనం వచ్చారు, కొత్తగా మనం రాజధాని నిర్మాణం అంటే మరి ఎంత డబ్బుతోటో మరి ఎన్ని వందల కోట్లైనా కూడా చాలా కొత్త నిర్మాణం అనేటప్పటికీ మరి ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించి అందరూ కూడా చేయూతనిచ్చి అప్పుడు కూడా ఆ 10 సంవత్సరాల క్రితం కూడా మనం చంద్రబాబు నాయుడు వారికి 5 లక్షల విరాళం అందజేయడం జరిగింది. అప్పుడు ఆయన చాలా చాలా సంతోషంగా స్పందించారు. ఎందుకంటే ఒంగోలు వచ్చున్నారు, మా సభ్యులందరం కూడా వెళ్ళాము అక్కడికి ఆయన దగ్గరికి. ఏంటండి కిట్టీలో కూడా ఇలాంటి సహాయ సహకారాలు అందిస్తారని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆశ్చర్యపోయారు. కిట్టి అంటే సరదాగా వచ్చి కబుర్లు చెప్పుకొని వెళ్ళిపోవటమే కానీ ఇలాంటివి కూడా చేస్తారా సహాయ సహకారాలు ఆయన ఆ రోజు అంటం కూడా జరిగింది అందరిలో. అంటే ఇది ప్రతి సంవత్సరం కూడా మేము మా కిట్టి తరపున ఒక సేవా కార్యక్రమాలు చేస్తామండి. మేము ప్రతి నెల సభ్యుల దగ్గర నుంచి కొంత అమౌంట్ తీసుకుంటాము. ఆ తీసుకొని సంవత్సరం అయిపోయాక దానికి ఇంకొంచెం అమౌంట్ చేర్చడం కానీ అలా ఇవ్వటం కానీ కూడా జరుగుతుంది. అప్పుడు చూసి మేము ఇలా చేసాము, రాజధానికి 5,000 ఇచ్చాము, 5 లక్షలు ఇచ్చాము, ఇంకా కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేయటం జరిగింది. చాలా అంటే చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. అవన్నీ చూసి కూడా కొంతమంది ఈ కిట్టీలో జాయిన్ అవ్వాలి, మేము దీంట్లో ఉంటే బాగుంటుంది, మేము కూడా మాకు మేము చేతనే సహాయ సహకారం అందించవచ్చు, మేము ఒక్కళ్ళం అందిస్తే కనుక ఏమి ఉండదు కదా అనే ఆలోచనతోటి ఈ గ్రూపులో చాలా మంది కూడా జాయిన్ అవ్వటం జరిగింది. అంతే కదమ్మా? ఆ ఆలోచనతో కూడా చాలామంది జాయిన్ అవ్వడం జరిగింది. అందుకని ఈరోజు మేము ఏదో మా చేతనే సహాయ సహకారాలు అందిస్తున్నాము. అట్లాంటి ప్రతి ఒక్కరు కూడా అందించాలి. ఇక్కడ అందరికీ మనం అందరం కూడా వేసుకున్నందుకు ప్రతి ఒక్కరిని పేరు పేరున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలానే సేవా కార్యక్రమాలు మనం ఏమైనా జరుపుకున్నప్పుడు మనందరం కూడా కలిసి ఒక కుటుంబంలాగా సంతోషంగా మనం చేతని సహకారం ఒక్కొక్కరికి అందిద్దాం అనేది సంకల్పంతో. అలానే వసుంధరక్కగా కూడా లేదు, వసుంధరక్క ముందల మనందరికీ పెద్ద ఆవిడ, ఆవిడే ముందలు తలపెడతారు, ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది, ఎలా ఉంటుంది అని ఆవిడే ముందల ఆలోచన చేస్తారు. దానికి తోడు జ్యోతి గారు, ఇంకా అందరూ పేరు పేరున ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఆలోచనలు అన్నీ కూడా చెప్తుంటారు. ఏది కాదు అన్నారు. మాలో కూడా ఒకళ్ళు ఏదంటే ఇంకొకళ్ళు అది ఓకే అనేవాళ్ళే కానీ దేనికి కూడా కాదు రెడ్డి చెప్పేవాళ్ళు కాదు. ఇలానే ఈ కిట్టి ఇలానే ఇంకా చక్కగా అందరూ కలిసిమెలిసి సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అందరికీ మనం తెలిసిన మన ఏంటంటే ఈ స్నేహ సేవిక సమితి అనేది it's not kitty అండి, ఒక సర్వీస్ మోటివ్తో మేము స్టార్ట్ చేసాము. ఇది 26 ఏళ్ళు బట్టి ఇదిలాగే నడుస్తూ ఉంది. ఎవ్రీ ఇయర్ మేము ఏదో ఒక సర్వీస్ ప్రోగ్రామ్ చేస్తూనే ఉంటాం. రీసెంట్గా మేము గవర్నమెంట్ హాస్పిటల్లో బై స్టాండర్డ్స్కి ఈ సత్యసాయి సమితి వాళ్ళకి ఒక 1 lakh వాళ్ళకన్నా భోజనానికి ఇచ్చాము. అట్లాగే బొమ్మరిల్లు వాళ్ళకని, అట్లాగే ఇక్కడ వండ్లమిట్ట గర్ల్స్ హై స్కూల్లో ఆడపిల్లలకి వాష్రూమ్స్ లేకపోతే వాష్రూమ్స్కి మేము డొనేట్ చేయడం జరిగింది. అట్లాగే రీసెంట్గా ఈ కొత్తపట్నం దగ్గర ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ అండి, యాక్చువల్గా నెగ్లెక్టెడ్ ఓల్డ్ ఉమెను, అట్లాగే మెంటల్లీ రిటార్డెడ్ ఉమెన్ కూడా ఉన్నారు అక్కడ. వాళ్ళకి కూడా మేము కొంతవరకు రూమ్స్ కట్టుకుంటా ఉంటే సహాయం చేసాము. అట్ the same time వాళ్ళకి 2 మంత్స్ సరిపడా ప్రొవిజన్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటండి, ఫ్రమ్ the beginning heart ఫౌండేషన్కి ఇచ్చాము, బ్లైండ్ పీపుల్ కానీ, మెంటల్లీ రిటార్డెడ్ చిల్డ్రన్ కానీ, కొన్ని స్కూల్స్ కానీ, అట్లాగా ఏదో ఒక సర్వీస్ ప్రోగ్రామ్ చేస్తాము. సో ఏ ప్రోగ్రామ్ అయినా ముందు వసుంధర గారి దగ్గర నుంచి, పద్మావతి గారి దగ్గర నుంచి, అరుణ గారి డాక్టర్ గారి దగ్గర నుంచి వస్తుంది ప్రపోజల్స్. జనరల్గా రాగానే యాక్చువల్ ఏ ఒక్క మెంబర్ కూడా ఇంతవరకు ఎప్పుడు నో అనడం కానీ, ఇలా ఎందుకు, ఇలా చేయాలా అని కానీ ఎప్పుడు ఎలాంటి అబ్జెక్షను మాకు రాదు. 100% సపోర్ట్ ఉంటుంది అందరి మెంబర్స్ దగ్గర నుంచి. ఆ సపోర్ట్ వల్ల ఇన్ని ఇన్ని రోజులు ఇంత పీస్ఫుల్గా, ఇంత యాక్టివ్గా మేము యాక్టివిటీస్ చేయగలుగుతున్నాము. ఇక ముందు కూడా నేను మా మెంబర్స్ అందరి దగ్గర నుంచి ఇలాంటి సపోర్టే ఉంటుందని ఆశిస్తున్నాను. నేను ఫ్రమ్ the beginning సెక్రటరీగా ఉన్నానండి. ఫస్ట్లో మాత్రం వసుంధర గారు ఉండేవాళ్ళు ఫౌండర్ ప్రెసిడెంట్, తర్వాత అరుణ గారు సెక్రటరీగా ఉన్నారు, ఆ తర్వాత పద్మావతి గారు ఇప్పుడు ప్రజెంట్ ప్రెసిడెంట్, నేను సెక్రటరీ, మా రమా గారు ట్రెజరర్. సో బట్ ఊరికే పేర్లకే, బట్ అందరికీ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది. అందరు ఎవరైనా ఫ్రీగా చెప్పొచ్చు, ఎవరు ఏ ఐడియా చెప్పినా మేము వెంటనే దాన్ని వెంటనే ఒప్పుకుంటారు అందరూ. సో ఇంతవరకు ఎలాంటి చిన్న డిస్టర్బెన్స్ కూడా లేకుండా ఇంతమంది లేడీస్ ఉన్నా కూడా చాలా పీస్ఫుల్గా మేము ఈ సమితిని నడిపిస్తున్నాం.
నేను మీ డాక్టర్ కమలాని. నేను ఈ స్నేహ సేవిక మెంబర్గా ఉన్నాను. స్నేహ సేవిక సమితి అనేది లాస్ట్ 25 ఇయర్స్ నుంచి జరుగుతుందండి. వీళ్ళు ఏంటంటే అందరూ లేడీస్ ఓన్లీ కిట్టీలాగా జస్ట్ ఏదో టైంపాస్కి రావటం కాకుండా ఒక సోషల్ సర్వీస్ మోటో అనేది ఒకటి ఉంటుందండి వీళ్ళకి. సో ఎవ్రీ ఇయర్ ఏదో ఒక రకంగా నీడీగా ఉన్న వాళ్ళకి, ఏదైనా అవసరమైన వాళ్ళకి ఎప్పుడు హెల్ప్ చేయడానికి స్నేహ సేవిక మెంబర్స్ ఎప్పుడు రెడీగానే ఉంటున్నారు. అలాగే ఈసారి ఏంటంటే ఉన్నట్లో న్యాచురల్ కెలామిటీస్ మ్యాక్సిమం డిజాస్టర్ జరిగింది మనకి, వరదలు చూస్తూనే ఉన్నాము. సో ఈ విజయవాడ వరద బాధితులకు సంబంధించింది మా తరఫు నుంచి సహాయంగా 5 lakhs check అందజేస్తున్నాము. అలాగే మనకి ఇప్పుడు ఎవరికి వీలైనంత వాళ్ళు సహాయం చేస్తూనే ఉన్నారు. అలాగే మన గవర్నమెంట్ తరఫున కానీ, ఇప్పుడు మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ ఎలా కష్టపడుతున్నారో మనం చూస్తున్నాము. ఆయనే మాకు ఇన్స్పిరేషను, ఆయనే రోల్ మోడల్గా తీసుకొని మేమందరం కూడా మాకు చేతైనంత సహాయం చేస్తున్నామండి. అలాగే ఒక చిన్న సందేశం ఏంటంటే ఇంకెవరికైనా ఎంతవరకు వీలైతే ఏదో ఒక రకంగా మనీ రూపం కానీ, లేకపోతే మెటీరియల్ రూపంలో కానీ, లేకపోతే ఏదైనా పర్సనల్ హెల్ప్ కానీ చేయటానికి ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి. అలాగే మన దామచర్ల జనార్దన్ గారు కూడా దీంట్లో చాలా సహకారం అందిస్తున్నారు. ఆయన కోసం మేము ఆయనకి ప్రజెంట్ చేయడానికి చెక్ ఆయనకి ప్రజెంట్ చేస్తాము ఒక 2 డేస్లో. సో ఆయన్ని కూడా మేము అప్రిషియేట్ చేస్తున్నామండి. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, దామచర్ల జనార్దన్ గారికి ఇద్దరికి మాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. Thank you.
Vijayawada flood చూసి మా మెంబర్స్ అందరూ స్పాంటేనియస్గా స్పందించి అందరూ ముందుకొచ్చి డబ్బులు కలెక్ట్ చేసి ఈ ఫ్లడ్ రిలీఫ్కి 5 lakhs collect చేసి ఇచ్చినందుకు మా మెంబర్స్ అందరికీ చాలా thanks చెప్తున్నాను. Thank you స్నేహ సేవిక members, thank you.
ఇప్పుడు వచ్చింది చాలా పెద్ద విపత్తు. దీని నుంచి ఆ బాధితుల్ని మనం ఆదుకోవాలని ఈ స్నేహ సేవికా సమితి తరఫున మేమందరం ఆలోచించి ఎవరికి తోచినంత వాళ్ళు ఇచ్చారు. దాన్ని సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చేస్తున్నాము. వాళ్ళందరినీ సీఎం గారు ఆదుకోవాలని ఆదుకుంటున్నారు. ఇంకా చాలా సంతోషం.
నమస్తే అండి. మేము స్నేహ సేవిక సమితి నుంచి మేమందరము కలిపి 5 lakhs CM relief fund కోసం విజయవాడ ప్రజల కోసం మేమందరము స్పందించి కలెక్ట్ చేసుకొని డొనేట్ చేయడం జరుగుతుందండి ఈరోజు. ఇది మనమందరము మీడియాలో చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఈ వరదల టైంలో రిచ్చా పూరా సంబంధం లేకుండా ప్రజలందరూ ఎలా కొట్టుకుపోతున్నారో, తిండి లేక ఇబ్బంది పడుతున్నారో మనమందరం గమనిస్తున్నాము. సో ఈ వినాయక చవితి సందర్భంగా ప్రజల్ని మనం గమనిస్తుంటే వేలు వేలు లక్షలు ఈ టెంపుల్స్ కను వినాయక చవితికి వేస్ట్ చేయడం జరుగుతుంది. నేను ఈ సందర్భంగా మేము చిన్న మొత్తంలో కలెక్ట్ చేసి మా 70 మంది మేము అందరమును ఈ సమితి తరపున కొంచెం కొంచెంగా అమౌంట్ కలెక్ట్ చేస్తే 5 lakhs ఇవ్వగలిగాం. అలాగే ఈసారి వినాయక చవితికి కొంచెం అందరూ ఖర్చులు తగ్గించుకొని అక్కడ మీ వంతుగా కలెక్ట్ చేసి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం డొనేట్ చేస్తారని అదే ఆశిస్తున్నామండి. మేము ఈ మీడియాలో దీన్ని ప్రజెంట్ చేయడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే, దీన్ని చూసి ఏదో గొప్పగా మేము ఇస్తున్నామని కాదు, దీన్ని చూసి నలుగురు రెస్పాండ్ అయ్యి కొద్దో గొప్ప సహాయం చేస్తారని భావిస్తున్నామండి. Thank you, thank you very much.
ఈ స్నేహ సేవక సమితి తరఫున మేము 5 lakhs ఇస్తున్నామండి. ఇది మొదలుపెట్టి 22 సంవత్సరాలు అయింది. మేము ఫస్ట్ లైన్ లేడీస్ ఆక్సిలరీ సెక్రటరీగా చేశాను. అప్పుడు ఎన్టీ రామారావు గారికి 500 మేము డొనేట్ చేశాము. వసుంధర గారు, నేను, డాక్టర్ అంజనీదేవి గారు అందరు కలిసి ఎన్టీ రామారావు గారికి 500 ఇచ్చాము 84లో. కాబట్టి అదే బ్యాచ్ అంతా కూడా ఈ స్నేహ సేవక సమితిలో రన్ అవుతున్నాము. అందరు కూడా మాకు చక్కగా సహాయ సహకారాలు చేస్తున్నారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.